హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా రాష్ట్ర సీఎంపై కేసు నమోదు, ఒక్కసారిగా షాక్ అయిన ప్రజలు అంటూ మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే అందుతుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మనకు వచ్చిన లేటెస్ట్ న్యూస్ ప్రకారంగా చూసినట్లయితే జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్ను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ ఈడీ అధికారులు ప్రశ్నించారు. ఢిల్లీ నుంచి వచ్చిన ముగ్గురు అధికారులు శనివారం ఉదయం రాంచీలోని సీఎం అధికారిక నివాసానికి చేరుకున్నారు. మనీ లాండరింగ్ కేసుకు సంబంధించి హేమంత్ సోరెన్ను ఆయన ఇంటిలో విచారణ జరిపారు. ఆయన స్టేట్మెంట్ను రికార్డు చేశారు. ఈ సందర్భంగా ఆయన వాంగ్మూలాన్ని కూడా రికార్డు చేశారు అధికారులు. ఈ కార్యక్రమంలో సీఎం ఇంటి ఎదుట సోరెన్ అభిమానులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. దాంతో కొద్దిసేపు అక్కడ ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొన్నాయి. అయితే ఈడీ అధికారులను సోరెన్ ఇంటికి రానివ్వబోమని పార్టీ కార్యకర్తలు నిరసనకు దిగారు. అయితే నిరసనల దృష్ట్యా అధికారులు రాంచీలోని ముఖ్యమంత్రి ఇల్లు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ జనరల్ కార్యాలయం చుట్టూ భద్రతను పెంచారు. భూ యాజమాన్యాన్ని అక్రమంగా మార్చే భారీ మాఫియాకు సంబంధించిన స్కామ్పై ఈడీ దర్యాప్తు చేస్తుంది. అయితే ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే 14 మందిని ఈడీ అధికారులు అరెస్టు చేశారు. అయితే 2011 బ్యాచ్ ఐఏఎస్ అధికారి, రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ డైరెక్టర్గా, రాంచీ డిప్యూటీ కమిషనర్గా పనిచేసిన రంజన్ కూడా ఈ కేసులో అరెస్టు చేశారు. జనవరి 16, 20 మధ్య ఈ కేసు విచారణకు అందుబాటులో ఉండాలని సోరెన్ను కోరుతూ దర్యాప్తు సంస్థ ఈ నెల 13వ తేదీన లేఖ పంపింది. అయితే గతంలో కూడా 7 సార్లు ఆయన సమన్లను దాటివేశారని అధికారులు చెప్తున్నారు. చూశారు కండి, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.